జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ భరత్. మే నెల 13వ తేదీ సోమవారం మన ఆంధ్రప్రదేశ్లో జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకొని సరైన నాయకుడిని ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పథకాలకు, ప్రలోభాలకు లొంగకుండా మీ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి మీ ఓటు ద్వారా సరైన నాయకుడిని ఎన్నుకోవాలని నేను కోరుకుంటున్నాను. సినిమాల కోసం, క్రికెట్ మ్యాచ్ల కోసం, ఫంక్షన్ల కోసం, ఇతరత్ర ఎన్నో అంశాల కోసం మన జీవితంలో ఎంతో సమయాన్ని వెచ్చిస్తుంటాం. అదేవిధంగా 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ ఎన్నికల కోసం కూడా మీ విలువైన కాస్త సమయాన్ని వెచ్చించి సరైన నాయకుణ్ణి ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. ఎటువంటి అలసత్వాన్ని కానీ నిర్లక్ష్యాన్ని కానీ ప్రదర్శించకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలి. ఎండ, గాలి, వాన, అనారోగ్యం వంటి కారణాలు చెప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీ మరియు మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి అమూల్యమైన మీ ఓటును తప్పకుండా సరైన నాయకుణ్ణి ఎన్నుకోవడం కోసం ఉపయోగించాలని కోరుతున్నాను. ఓటు మన హక్కు, ఓటు మన బాధ్యత, ఓటు మన ఆయుధం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ విలువైన ఓటు హక్కును వినియోగించుకొని రాష్ట్రాన్ని మరియు దేశాన్ని ప్రగతి పథంలో నడిపించేటటువంటి నాయకుల్ని ఎన్నుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.